Welcome to DORA BABU FARMS. So ఈ టైంలో ఏంటంటే అందరూ చిక్స్ చేయించుకునే టైం అనమాట.
పెట్టలు ఏవైతే కనిపిస్తున్నాయో వీడియోలో చాలా మంచి పెట్టలండి.
ఒక 50% అయితే చేయగలిగాను, అంటే 100% కాదు.
చూసారు కదా, ఇది వచ్చి స్పీడ్,
సో అయితే మన దగ్గర ఏంటంటే మన బ్రీడింగ్ యూనిట్లు ఏవైతే ఉన్నాయో అవి చిక్స్ రెడీ అవడం అనేది జరుగుతుంది.
మనుషులు కూడా టచ్ చేయలేరండి కోడిపుంజుని, మనుషుల్ని అటాక్ చేస్తుంది ఇది. సో ఆల్మోస్ట్
సో అది ఏంటంటే నేను మీకు ఇంకా చూపించలేదు. సో నా ఒపీనియన్ ఏంటంటే ఇక్కడ ఎగ్స్ చేయించేటప్పుడు ఏంటంటే రెండు రకాలుగా చేస్తారు. అది ఎలాగంటే ఒకటి హ్యాచింగ్ ఇస్తున్నారు, అంటే మిషన్స్ మీద ఇస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మీరు ఎగ్స్ అనేది హ్యాచింగ్ మీద ఇవ్వడం కన్నా పొదుగుడు పెట్టలు ఏవైతే ఉంటాయో వాటి మీద చేయించుకోండి. ఎందుకంటే చెప్పాను కదా, నేను ఆల్మోస్ట్ 30 ఎగ్స్ ఇస్తే 30 ఎగ్స్కి నాకు 9 ఎగ్స్ అనేవి వచ్చాయండి. అంటే 30 గుడ్లలో 9 గుడ్లు మాత్రమే చేయడం జరిగింది. సో మరి అక్కడ ఫాల్ట్ ఏముందో ఏంటో చెక్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే నేను ఇంకోటి చెప్తున్నాను, నేను అదే పొదుగుడు పెట్ట మీద ఒక 15-16 ఎగ్స్ చేస్తే అది ఆల్మోస్ట్ 80% ఎగ్స్ చేసింది. సో చూసారు కదా మన హ్యాచింగ్కి బాక్స్ కొన్న తేడా, తర్వాత పొదుగుడు పెట్ట చేసే తేడాకి. సో ఆల్మోస్ట్ ఏంటంటే అందరూ కూడా దయచేసి పొదుగుడు పెట్ట మీద చేయించుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే న్యాచురల్గా వచ్చే హీట్ నుంచి జనరేట్ అయ్యే పిల్ల చాలా హెల్తీగా ఉంటుంది. అదే మీరు మన క్రియేట్ చేసిన హీట్ ఏదైతే ఉంటుందో, ఏదైతే హ్యాచరీస్ ఉంటాయో వాటి నుంచి వచ్చే పిల్ల ఏంటంటే మీరు ఖచ్చితంగా వాటి నుంచి వాటికి ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువ ఉంటుంది. అందులోని మీరు అడిషనల్గా ఏవైతే మన దగ్గర విటమిన్స్ కానీ మినరల్ టానిక్స్ ఏవైతే ఉంటున్నాయో అవి ఇచ్చుకోవాలి ఖచ్చితంగా. సో అదే మీకు వచ్చే న్యాచురల్ హీట్ వల్ల దాని లోన యోక్ అనేది ఉంటుందండి, అది బాగా జనరేట్ అయ్యి పిల్ల అనేది బాగా రెడీ అవుతుంది. 1 వీక్ 10 డేస్లో పిల్ల అనేది బయటకు వస్తే. సో తర్వాత ఏంటంటే నేను ఇప్పుడు ఆల్మోస్ట్ నా దగ్గర ఏవైతే రెడీగా ఉన్నాయో అవి మాత్రం నేను బయట నుంచి చేయించాను పిల్లలు.
సో మీరు చూస్తున్నారు కదా, న్యాచురల్గా వచ్చిన దానికి తర్వాత ఇవి వచ్చి నేను హ్యాచరీస్ నుంచి తెచ్చినవండి, అంటే మన సొంత ఎగ్సే. కాకపోతే నేను ఇవి బయట హ్యాచరీస్కి ఇచ్చి చేయించిన పిల్లలు. సో హెల్తీగా బాగానే ఉన్నాయి, కానీ ఇవి ఏంటంటే నేను గ్రోత్ అనేది నేను అడిషనల్గా ఫీడ్లో ఇచ్చుకుంటున్నాను, మినరల్స్ కానీ విటమిన్స్ కానీ అన్నీని. సో చూస్తున్నారు కదా, లోన్ కూడా కనిపిస్తుంది చూడండి మీకు పిల్లలు. సో లోన్ కనిపించే పిల్లలు కూడా మనం ఏంటంటే హ్యాచరీస్ నుంచి తెచ్చిన. ఫస్ట్ ఇంకోటి ఏంటంటే మనం అక్కడ ఏవైతే కనిపిస్తున్నాయో అవి మనం బ్రీడింగ్కి పెట్టడం అనేది జరిగిందండి. పెట్టలు ఆల్రెడీ హ్యాచింగ్ చేస్తున్నాయి ఎగ్స్. సో ఆ ఎగ్స్ కూడా వేటికి సంబంధించినవి అంటే మీకు ఈ వీడియోలో కనిపిస్తున్నాయి చూడండి. పెట్టలు ఏవైతే కనిపిస్తున్నాయో ఈ వీడియోలో చాలా మంచి పెట్టలండి.
చూసారు కదా, ఇది వచ్చి స్పీడ్ ఆల్మోస్ట్ మీరు మనుషులు కూడా టచ్ చేయలేరండి కోడిపుంజుని, మనుషుల్ని అటాక్ చేస్తుంది ఇది. సో ఆల్మోస్ట్ చూస్తున్నారు కదా ఇవి. తర్వాత మీకు ఇక్కడ ఏవైతే కనిపిస్తున్నాయో ఇది వచ్చి పెరుగు క్రాస్ అండి. సో బ్రీడింగ్లో ఉండడం వల్ల నేను ఖచ్చితంగా వీటి ఫైటింగ్ వీడియో పూర్తి వీడియో అనేది పెట్టలేకపోతున్నాను. సో అయితే చాలా మంచి అవుట్పుట్ వస్తాయండి ఇవి. సో వీటి ఎగ్స్నే మనం హ్యాచింగ్ అనేది చేయించడం జరుగుతుంది. సో మిగతావి ఏవైతే మనకి బయట ఏవైతే కనిపిస్తున్నాయో అవన్నీ కూడా ఆల్మోస్ట్ మనం ఎగ్స్ కోసం అనేది వదిలేసుకోవడం అనేది జరిగింది. సో చూస్తున్నారు కదా, ఏవైతే మీకు బయట పెట్టలు ఏవైతే కనిపిస్తున్నాయో ఆల్మోస్ట్ 75% వరకు పెట్టలే ఉంటాయి అన్నీ. అవి కూడా ఎగ్స్ మనకి నాటుకోడుల కోసం అనేది పెట్టుకోవడం అనేది జరిగింది. సో చూస్తున్నారు కదా, మనం ఏంటంటే నాటుకోడుల గురించి సపరేట్గా ఏంటంటే ఫామ్ అనేది రన్ అవ్వాలంటే ఓన్లీ ఈ పందెం పుంజులు ఏవైతే ఉన్నాయో వాటి మీద రన్ అవ్వాలంటే మనం 365 డేస్ సేల్స్ చేయగలిగితేనే మన ఫామ్ అనేది సక్సెస్ఫుల్గా ఉంటుంది. సో అటు ఆ విధంగా లేని పక్షాన అందరూ ఏం చేస్తారంటే సంవత్సరానికి లేదా సంవత్సరానికి 2 సార్లు పుంజులు సేల్స్ చేయడం ఇటువంటివన్నీ జరుగుతుంటాయి. సో ఆ టైంలో మీరు ఏం చేస్తారంటే ఇలాగ ఏవైతే ఎగ్స్ ఉంటాయో నాటుకోడి గుడ్లు ఏవైతే పెట్టేవి ఎగ్స్ ఉంటాయో సో అవి మీకు సెకండరీ ఇన్కమ్ కింద ఉంటుందండి. మీకు ఆ ఇన్కమ్ కూడా మీరు దేని మీద బేస్ చేసుకుని ఉంటుంది అంటే మీ దగ్గర ఉన్న పెట్టలు బట్టి, మీకున్న స్థలాన్ని బట్టి, మీరు ఇచ్చే ఫీడ్ బట్టి కూడా ఉంటాయండి. సో ఎగ్స్ నాటుకోడి ఎగ్స్ అనేవి మీకు డైలీ వచ్చే ఎగ్స్ కాదు అవి. సో చూస్తున్నారు కదా, నేను వాటికి ఖచ్చితంగా డైలీ నేను ఇచ్చే ఫీడ్లో ఖచ్చితంగా ప్రోటీన్స్ అనేవి కలుపుతూ ఉంటాను. ప్రోటీన్స్ అంటే మనం ఏవైతే సీ ఫుడ్ ఉంటుందో ఆ సీ ఫుడ్ అవి కూడా కలిపిస్తూ ఉంటాను. సో అంతేకాకుండా ఓన్లీ నాటుకోడలే కాకుండా మనం ఎగ్స్ తీయించుకోవడానికి పందెం పుంజులు రెడీ చేసుకోవడానికి ఎగ్స్ తీయించుకోవడానికి కూడా మన దగ్గర మంచి పెట్టలు ఉన్నాయండి. సో ఇది చూస్తున్నారు కదా, ఇది క్వాలిటీ బాగుంటుందండి ఈ పెట్ట. తర్వాత ఇంకొక 4-5 పెట్టలు అలాగే నేను బయట వదిలేసాను. సో అవి ఏంటంటే మనం అవైతే ఏవైతే కనిపిస్తున్నాయో రెండు, అవి రెండు కూడా చాలా మంచి క్వాలిటీలు అండి. సో ప్రస్తుతానికి అవి ఇంకా కారుకు రాలేదు కాబట్టి ఓపెన్లో బయటకు వదిలేయడం అనేది జరిగింది. సో ఇంకోటి ఏంటంటే మీకు ఇక్కడ ఏదైతే ఈ అబ్రాస్ పెట్ట తర్వాత అక్కడ మీకు దూరంగా ఏదైతే పెట్ట కనిపిస్తుందో డేగ పెట్ట, చాలా మంచి అవుట్పుట్ ఇస్తాయండి అవి. సో మనం ఏంటంటే అవి ఆల్రెడీ వన్ టైం ఎగ్స్ అనేది పెట్టడం అనేది జరిగింది. వన్ టైం ఆల్రెడీ ఎగ్స్ అనేవి పెట్టడం జరిగింది. సో అవి ఏంటంటే మళ్ళీ రెడీ అవ్వాలి కాబట్టి అవి సో పెట్టలు మనకి ఎగ్స్ ఏ టైంలో పెడతాయంటే అవి ఎప్పుడైతే బాగా ఫీడింగ్ బాగా తీసుకుని నార్మల్ టైంలో కన్నా బాగా వెయిట్ పుట్ ఆన్ అవుతాయో ఆ టైంలో మీకు బాగా వెయిట్ అనేది బాగా వస్తాయి అవి.
సో ఆ టైంలో మీరు ఏం ఖచ్చితంగా ఏంటంటే కాస్త మంచి ఫీడ్ అనేది ఇవ్వాలి. మీరు ఫామ్ సక్సెస్ఫుల్గా ఉండాలి అంటే ఖచ్చితంగా మీరు చేయాల్సిన ఫస్ట్ పాయింట్ ఏంటంటే బ్రీడర్, తర్వాత సెలెక్ట్ చేసుకున్న పెట్టలు. సో ఇవి ఉంటేనే మీ ఫామ్లో మీరు చాలా మంచి అవుట్పుట్ అనేది తీయగలరు. సో ఇప్పుడు ఏంటంటే మన ఫామ్ ఫస్ట్ ఇయర్ కాబట్టి, స్టార్టింగ్ కాబట్టి మనం నా దగ్గర ఆల్మోస్ట్ అన్నీ కూడా మామూలు పుంజులు ఉన్నాయండి, నార్మల్ మీడియం రేంజ్లోకి వచ్చే పుంజులే. సో అవి కూడా ఏంటంటే బెస్ట్ క్వాలిటీ అని నేను చెప్పను. సో ఇక మీదట ఈ సంక్రాంతి, నెక్స్ట్ సంక్రాంతి ఏదైతే వస్తుందో అది అయిపోయిన తర్వాత మన దగ్గర మంచి పిల్ల అనేది వస్తుంది. ఎందుకంటే బ్రీడింగ్ సెలక్షన్ కూడా మనం స్టార్ట్ చేసుకుని చాలా మంచి పిల్ల అనేది దింపుతున్నాం. సో ఇప్పుడు వీటిలో ఏంటంటే దాదాపు ఆల్మోస్ట్ బెస్ట్ క్వాలిటీ ఏది అని ఏదైతే చెప్పగలనంటే, సో ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి. సో ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారో ఇది తల్లి, ఇది దాని పిల్ల. ఇది ఇచ్చే అవుట్పుట్ ఆల్మోస్ట్ మీరు లక్షల్లో వేసుకోవచ్చండి. ఈ పెట్ట ఏదైతే ఉందో దానికి వచ్చే అవుట్పుట్ చాలా మంచిగా ఉంటుంది. సో ఈ పుంజు ఏదైతే ఉందో అది మినిమం 1 lakh వేసుకునే రేంజ్. సో ఇది ఏంటంటే నేను బెస్ట్, మీరు ఆలోచించవచ్చు అదేంటన్నా అవి ఇవి ఎలా సపరేట్గా వేసారని, అది కూడా నేను మీకు చెప్తాను. సో ఇక్కడ మీకు కనిపించే పుంజు ఏదైతే ఉందో, సో మీకు ఇప్పుడు చూపించాను కదండి, సేతువ ఏదైతే ఉందో, సేతువ పెట్ట పుంజు ఏదైతే ఉందో అవి నేను దానికి సింగిల్ పెట్ట వేయడానికి కారణం ఏంటంటే మనం వేసే పెట్టకి వచ్చే అవుట్పుట్ కూడా చాలా మంచిగా ఉండాలండి. సో అందుకని నేను ఏం చేస్తున్నానంటే అది వచ్చి చాలా మంచి అవుట్పుట్ ఇస్తుంది. సో ఇవి కూడా మళ్ళా చాలా మంచివి, కాకపోతే ఏంటంటే మనం బ్రీడింగ్లోకి వేసుకున్నప్పుడు చాలా మంచివనే వేసుకోవాలి అవుట్పుట్. సో అందుకనే నేను ఏం చేస్తున్నానంటే మనకి చాలా మంచి అవుట్పుట్ ఏదైతే ఇస్తుందో సో దానికి సంబంధించిన బెస్ట్ క్వాలిటీలో వేస్తున్నానండి. సో ఆల్మోస్ట్ మన ఫామ్ సెకండ్ ఇయర్ వచ్చేసరికి ఆల్మోస్ట్ మీకు అయితే చాలా మంచి అవుట్పుట్ అనేది ఇవ్వగలను హామీ 100% నేను హామీ ఇవ్వగలను. సో ఆల్మోస్ట్ ఇప్పుడు మన దగ్గర అయితే ఒక 50% పర్లేదు, ఒక బెటర్ బ్రీడింగ్ యూనిట్, ఇవన్నీ బెటర్ బ్రీడింగ్ యూనిట్ అనేది మనం తీసుకోవడం అనేది జరిగింది. సో ఈ సంక్రాంతికి అయితే నేను బెటర్ మంచివి ఇవ్వలేకపోవచ్చు, కానీ నెక్స్ట్ జనవరి ఫిబ్రవరి నుంచి ఆల్మోస్ట్ నేను చెప్తున్నాను కదండి, మీకు ఒరుగులు కానివ్వండి లేదా పట్టాలు కానివ్వండి, ఆల్మోస్ట్ ఈ మన కాకినాడలో ఆల్మోస్ట్ మనకంటూ ఒక నేమ్ ఫేమ్ ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా వస్తుందని నేను 100% డ్యామ్ షూర్ నేను చెప్పగలను, హామీ ఇస్తున్నాను విత్ ప్యూర్ బెస్ట్ క్వాలిటీతో. సో మన వీడియోస్ అందరికీ నచ్చినట్టయితే, ఇంకోటి ఏంటంటే మన వీడియోస్ ఎవరు సరిగ్గా చూడట్లేదని, చూసినా కానీ సరిగ్గా సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. నేను ఈ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళకి ఏదో అల్లాటప్ప ఇన్ఫర్మేషన్ ఎటువంటివి ఏం ఇవ్వట్లేదండి. చాలా బెస్ట్, ఇలా చేసుకుంటే మీకు బెస్ట్ ఆప్షన్స్ వస్తాయి లేదా బెస్ట్ దిగుతాయి అనే విధంగా నేను మీకు వీడియోస్ చేయడం ఇటువంటివి అనేది జరుగుతున్నాయి. సో మన వీడియోని దయచేసి అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొద్దిగా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏమన్నా కావాల్సి ఉన్నా నాకు కామెంట్ చేయండి. కామెంట్లో నేను మీకు ఏదైనా నాకు డైరెక్ట్ కాల్ చేసినా కానీ మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా నేను మీకు అందుబాటులోనే ఉంటాను. నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను. సో మన దొరబాబు ఫార్మ్స్ని ఆదరించినందుకు చాలా thanks అండి. సో మనం 1000 సబ్స్క్రైబర్స్ అనేది దాటడం అనేది జరిగింది. సో కాకపోతే ఏంటంటే మనం ఈ జాతి కోళ్ళ పెంపకంలో వీడియోస్ ఇవన్నీ చేస్తూ ఉన్నాం. సో ఆ వీడియోస్ చేసిన తర్వాతే మనం ఏంటంటే కొద్దిగా వీడియోస్ రీచ్ అనేది జరగడం జరుగుతుంది. సో ఇంకోటి ఏంటంటే 1000 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు కానీ మనకి వీడియోస్ వాచ్ అవర్స్ అనేవి ఇంకా రాలేదు. సో వీడియోస్ కాస్త మన వీడియోస్ చూడండి, లాస్ట్ వరకు చూడండి. మీరు రోజు మొత్తంలో కనీసం ఒక 6-5 అవర్స్ ఖచ్చితంగా వేస్ట్ చేస్తూనే ఉంటాం. ఆ టైంలో నాకు కనీసం ఒక 10 మినిట్స్ దీని మీద ఫోకస్, దీని మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక 10 మినిట్స్ నా వీడియో మీద ఇంట్రెస్ట్ పెట్టి న్యాచురల్ పొదుగుడు పెట్ట ఏదైతే ఉంటుందో దాని ద్వారా చేస్తున్నారు. సో నా ఒపీనియన్ బెటర్ అని కాదండి, బెస్ట్ ఒపీనియన్ ఏంటంటే మీరు ఇంక్యుబేటర్ మీద పిల్లలు చేయించడం కన్నా పొదుగుడు పెట్టలు ఏవైతే ఉంటాయో వాటి మీద చేయించుకోవడం అయితే చాలా వరకు చాలా బెటర్ అండి. సో ఏంటంటే గేట్ లాగా మనం ఫామ్ నిలబడాలి అంటే మనం తీయించుకునే పిల్లల్లోనే ఉంటుందండి. సో ఎప్పుడైతే నిలబెట్టుకుంటామో అప్పుడే మన ఫామ్ నిలబడుతుంది. మనం బయటకు వెళ్ళి మన డబ్బు సొంత అమౌంట్ ఖర్చు పెట్టి మళ్ళీ బయట నుంచి తీసుకురావడం ఇటువంటివి అనేది ఏంటంటే మనీ వేస్ట్ ప్రాసెస్ అండి. మీరు ఫామ్ స్టార్ట్ చేసినప్పుడే బెస్ట్ మంచి బ్రీడ్ అనేది సెలెక్ట్ చేసుకుని మంచి పెట్టలు అనేది సెలెక్ట్ చేసుకుని మీరు తీయించుకోవడం వల్ల మీరు ఏంటంటే 1 year అనేది ఖచ్చితంగా 1 2 maximum 2.5-3 years అనేది దీని మీద మీరు టైం వేస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మీ ఫామ్ సక్సెస్ అవ్వాలి, మీ ఫామ్ మార్కెట్లోకి వెళ్ళాలి, మీ దగ్గర నుంచి మంచి పిల్ల దిగాలంటే ఈ టైం పడుతుంది ఖచ్చితంగా.
పర్సనల్గా
ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. నేను ఆల్మోస్ట్ ఒక 30 ఎగ్స్ అనేది బయట ఇవ్వడం అనేది జరిగింది హ్యాచింగ్కి. సో ఆ 30 ఎగ్స్ కూడా నేను బయట ఇంక్యుబేటర్కి ఇచ్చాను. ఇంక్యుబేటర్కి ఇస్తే ఓ మినిమం నేను నా ఎక్స్పెక్టేషన్ ఏంటంటే మినిమం ఒక 25 దిగినా కానీ ఆల్మోస్ట్ మావి ఎదిగి పెద్ద అయ్యేసరికి ఒక 20 ఉండొచ్చు లేదా 18 ఉండొచ్చు చేతిలోకి. సో బెటర్ మీరు ఫామ్ స్టార్ట్ చేసే ముందే మంచి బ్రీడ్ సెలెక్ట్ చేసుకుని మంచి పెట్టలు సెలెక్ట్ చేసుకుని దాంతో బ్రీడింగ్ చేయించుకోవడం చాలా బెటరు. సో అయితే పిల్లలు ఎప్పుడైతే నిలబెట్టుకుంటామో అప్పుడే మన ఫామ్ కొద్దిగా కొంతవరకు మనం గ్రోత్ అనేది చూడగలం. తర్వాత లాభాలు కానివ్వండి లేదా మనం ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కానివ్వండి బ్యాక్ తీసుకురావాలంటే మనం సెలెక్ట్ చేసుకునే బ్రీడే.